పార్లమెంట్ ఎస్టేట్ ఇది 1927లో మొదలైంది అనుకోండి. ఇప్పుడు ఒకప్పుడు పార్లమెంటు ఉన్న ఏరియా, పార్లమెంట్ ఎస్టేట్ ఉన్న ఏరియా కొండల మధ్యలో ఉండేది అనమాట. ఇది రెజినా హిల్స్ అంటారు. దాని గురించి నేను తర్వాత వీడియో చేస్తాను. ఈ రెజినా హిల్స్ ఒకప్పుడు అడవి ప్రాంతం అనమాట. అక్కడ ఏదో కొంతమంది గుడారాలు వేసుకుని ఉండేవారు అనమాట. 1921లోని అప్పటి వైస్రాయ్ చేమ్స్ఫోర్డ్ శంకుస్థాపన చేశారనమాట ఈ పార్లమెంట్ భవనానికి. 1927 జనవరి 18న వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ దీన్ని ప్రారంభించారనమాట. అది అనమాట. 1927 నుంచి ఇది పార్లమెంట్ భవనం అయింది అనమాట. 1975 పార్లమెంట్ హౌస్ అనెక్స్, 2002లో పార్లమెంట్ లైబ్రరీ, పార్లమెంట్ ఇక్కడ ఉన్నాయన్నమాట. పార్లమెంటు హౌస్ అనెక్స్, పార్లమెంట్ లైబ్రరీలు ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇది న్యూఢిల్లీలోని పార్లమెంట్ భవనానికి sir Edwin Lutyens, sir Herbert బేకర్లు అనే ఆర్కిటెక్ట్లు ఈ భవన నిర్మాణాన్ని చేశారన్నమాట. లుటియన్స్ వాస్తుశైలి నిపుణుడు అనమాట ఇతను. ఇది నూతన భవనం ఇక్కడ కట్టారన్నమాట. ఇది ఇక్కడ పార్లమెంట్ భవనం పక్కనే మనకు తెలుసు కదా, అక్కడ నూతన భవనం అనమాట. ఇది 2020లోని ప్రధానమంత్రి డిసెంబర్ 10న ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేశారు. దీన్ని సెంట్రల్ విస్టా రీడెవలప్మెంట్ ప్రణాళికగా దీన్ని నిర్మిస్తున్నారు. ఈ భవనాన్ని ధోల్పూర్ మైన్స్లో లభిస్తున్న ఎర్ర ఇసుకరాయితో నిర్మిస్తున్నారు అనమాట. ఇది టాటా ప్రాజెక్టు ఈ పని చేస్తుందన్నమాట. ప్రధాన భవనం, ఈ భవనం పై భాగంలో అశోక చక్రాన్ని పోలిన 4 సింహాలు లాగే ఒక కాలచక్రాన్ని నిర్మిస్తున్నమాట. ఈ కాలచక్రం 24 గంటల సమయాన్ని 365 రోజులు సూచిస్తుందన్నమాట. ఇది ప్రధాన భవనం అనమాట. ఇలాగ ఉంటుంది, కాలచక్ర టైప్లో ఉంటుంది అనమాట. అశోక చక్రాన్ని పోలిన 4 సింహాలు లాగే ఒక కాలచక్రాన్ని నిర్మిస్తుందన్నమాట. అలాగే లోక్సభ భవనం ఉంది కదా, ప్రధాన భవనం తర్వాత లోక్సభ భవనం ఉంటుంది. ఆ భవనం సీటింగ్ కెపాసిటీ 888 మంది. ఇది నెమలి, జాతీయ పక్షి నెమలి థీమ్ ఆధారంగా డిజైన్ చేస్తున్నారు అనమాట. ఇక రాజ్యసభ భవనం ఉంది, ఇక్కడ కెపాసిటీ 384. ఇది జాతీయ పుష్పం తామరని పోలినట్టు ఉంటుంది, డిజైన్ తామరలాగా డిజైన్ చేస్తున్నారు అనమాట. ఇక సెంట్రల్ లాంజ్ ఉంటుంది కదా, మర్రి చెట్టు థీమ్ తోటి సెంట్రల్ లాంజ్ని జాతీయ వృక్షం మర్రి చెట్టు థీమ్తో తయారు చేస్తున్నారు. ఇది సెంట్రల్ కాన్స్టిట్యూషన్ అంటే మన రాజ్యాంగం హాల్ ఉంటుంది. ఇది మన గత చరిత్ర వారసత్వాన్ని ప్రతిబింబించే విధంగా నిర్మిస్తున్నారు అనమాట. ఇక్కడ రెజినా హిల్స్ అని పూర్వకాలంలో ఉండేది అనమాట. అక్కడ కొత్త చెంచులు లాంటి వాళ్ళు, కొండ జాతులు ఇక్కడ ఉండేవారు అనమాట. ఒకప్పుడు ఇది మన బంజారా హిల్స్ లాగా లంబాడోళ్ళు ఇలాగా ఉండేవారు చూసారు, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లాగా. అక్కడ కూడా ఇది అది ఈరోజు భారతదేశానికి గుండెకాయ రెజినా హిల్స్ అంటే ఫేమస్. దాని గురించి పూర్తి వీడియో తర్వాత చేస్తారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.